హలో అండి. ఈరోజు మీ మీ అందరికీ నేను కమ్మనైన కాకరకాయ రెసిపీ ఒకటి చూపించాలనుకున్నానండి. ఈ కాకరకాయ చేదు చాలా తక్కువగా ఉంటుందండి. నేను చెప్పాలనుకుంటే అస్సలు ఉండదండి చేదు. మీరు ఫస్ట్ కాకరకాయలు చెక్కు తీసుకొని శుభ్రంగా కడిగి, ఈ పెద్ద కాకరకాయలు కాబట్టి నేను సగం చేసుకున్నాను. చిన్న కాకరకాయలు అయితే అసలు సగం చేసుకోని అవసరం లేదు. అలా చెక్కు తీసుకొని కడుక్కున్న తర్వాత ఒక బౌల్లో కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు వేసుకొని నీళ్లు పట్టుకోవాలండి. నీళ్ళు హాఫ్ బౌల్ వరకు నీళ్లు తీసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువగా తీసుకోని అవసరం లేదు. కొన్ని సగం బౌల్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు చెక్కు తీసుకున్న కాకరకాయల్ని నీళ్ళల్లో వేయాలన్నమాట. చింతపండు నేను చింతపండు పేస్ట్ తీసుకున్నానండి. పేస్ట్ నేను నీళ్ళల్లో కలిపేస్తున్నాను. మీరు మామూలు చింతపండు అయితే నీళ్ళల్లో నానబెట్టుకొని దాన్ని రసం తీసుకొని, లేకపోతే చింతపండు రెక్కలైనా డైరెక్ట్గా వేసేయచ్చండి నీళ్ళల్లో. చింతపండు రెక్కలు పులుసు తీయనవసరం లేదు. డైరెక్ట్ చింతపండు రెక్కలు ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రెక్కలు వేసుకుంటే సరిపోతుంది. మరి మీకు ఎక్కువగా పుల్లగా అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి చింతపండు. అలా చింతపండు, ఉప్పు, పసుపు వేసిన నీళ్ళల్లో కాకరకాయలు పెట్ వేసేసి ఇలా మరిగించుకో ఉడికించుకోవాలన్నమాట. ఉడకడానికి ఒక పది పది పదిహేను నిమిషాలు పట్టచ్చు అన్నమాట. కాకరకాయల్ని మరీ మెత్తగా ఉడికించకూడదు. ఎనభై పర్సెంట్ తొంభై పర్సెంట్ వరకు ఉడికిస్తే చాలు. ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతే దాంట్లో నేను కొబ్బరి కూరను కూరుతున్నాను అనమాట. కొబ్బరి వెల్లుల్లి కారం చేసేసి కూరుతున్నాను. మీకు కొబ్బరి వెల్లుల్లి కారం ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు కాకరకాయలు చూడండి, ఆల్మోస్ట్ ఎనభై పర్సెంట్ కుక్ అయిపోయాయి. మీరు మధ్య మధ్యలో కాకరకాయల్ని తిప్పుకుంటూ ఉండాలి, ఈవెన్గా కుక్ కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి, యాక్చువల్గా మీరు కొన్ని నీళ్ళే తీసుకుంటే నీళ్ళు వంచనవసరం లేదు, అవంతకవే ఆవిరైపోతాయి అన్నమాట నీళ్ళు. నీళ్ళు వంచేస్తే మన కాకరకాయలలో ఉన్న సారం అంతా వెళ్ళిపోతుందండి. సో మీరు నీళ్ళు కొంచెం తక్కువగానే పెట్టుకోండి. కాకరకాయలు ఎంత అవసరమో అన్ అన్ని నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నీళ్ళన్నీ తీసేసానండి.
ఇప్పుడు గుత్తి వంకాయకు కోసుకున్నట్టు నాలుగు చీలికలు అలా చేసుకోవాలన్నమాట. ఇలా పిక్చర్లో చూపించినట్టు అలా తీసుకొని అన్ని కాకర కాకరకాయలను అలాగే కట్ చేసుకోవాలన్నమాట. అన్ని కాకరకాయలు కట్ చేసుకున్న తర్వాత కొబ్బరి కారం ఎలా చేయాలో ఇప్పుడు చెప్తానండి మీకు. పచ్చి కొబ్బరి తీసుకోవాలి మీరు. పచ్చి కొబ్బరి, జీలకర్ర, వేయించిన జీలకర్ర, తర్వాత కొంచెం ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే పడతాయండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాకరకాయకి. సో ఇలా స్టఫ్ చేసుకోవాలి. కాకరకాయలని నించుకోవాలండి. నించుకొని నిండుగా నించుకొని చక్కగా ఒత్తుకోవాలి, కొబ్బరి కారం బయటికి రాకుండా. ఇలా అన్ని కాకరకాయలు కూడా కొబ్బరి కారం పెట్టి చక్కగా నించుకోవాలండి. ఈ కాకరకాయకు మీకు ఎక్కువ ఆయిల్ పట్టదండి. నాకు తెలిసిన ఆంటీ దగ్గర నేను ఈ రెసిపీ నేర్చుకున్నాను. తను నాకు డీప్ ఫ్రై చేయడం నేర్పించింది. కానీ డీప్ ఫ్రై అంత మంచిది కాదు కదా మన హెల్త్కని నేను కొంచెమే ఆయిల్ తీసుకొని పాన్ ఫ్రై చేశానన్నమాట. ఈ ఈ కాకరకాయ అన్నంలోకి, తర్వాత చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో నేను బెల్లం కానీ ఇంకా చక్కెర కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా చింతపండు నీళ్ళలో ఉడికించిన కాకరకాయలు చేదు తక్కువగా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఇలా ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని, నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుంటే మరి మంచిది. అలా ఒక్కొక్క కాకరకాయ వేసి అలా ఫ్రై చేసుకోవాలన్నమాట కొద్దిసేపు. ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి కాకరకాయలు ఎక్కువ టైం పట్టదు. కొంచెం రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకొని తిప్పుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సగం కుక్ అయిపోయాయండి. ఇంకొంచెం రంగు రావాలంటే ఇంకాసేపు వెయిట్ చేసి మీరు ఆఫ్ చేసేసుకోవచ్చు స్టవ్. లాస్ట్లో నుండి కొబ్బరి పొడి మిగిలింది కదా కొంచెం, మనకి ఆ కొబ్బరి పొడి పైనుంచి చల్లేసుకోవాలన్నమాట. మీకు ఎంత ఎర్రగా కావాలంటే అంత ఎర్రగా ఫ్రై చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి.
ఇంకాసేపు ఉంచుకోవచ్చు. కాకరకాయల్లో ముందే ఉప్పు వేసి ఉడికిస్తాం కాబట్టి కొబ్బరి కారంలో కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కాబట్టి నేను మిగిలిన కొబ్బరి కారాన్ని వేసేస్తానండి. ఇప్పుడు మీకు ఇంకొంచెం ఎర్రగా కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఎర్రగా కాల్చుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కొబ్బరి కారాన్ని వేసేస్తున్నాను. వేసేసి చక్కగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు, పచ్చి కొబ్బరి కాబట్టి ఒక రెండు నిమిషాలు వేగాలండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత మీరు సర్వింగ్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు అన్నమాట. కొబ్బరి కూడా మన్ హెల్త్కి చాలా మంచిదండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ గురించి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.